బ్రేకింగ్ న్యూస్ మనందరికీ తెలుసు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు వారందరూ కూడా సమస్యలపై ఎప్పటికప్పుడు మరి ప్రభుత్వానికి తెలియజేస్తూనే వస్తూ ఉంటారు. మరి ఇందులో భాగంగా ఐఆర్ ఐఆర్ విషయంలో కానీ, డిఏ పెండింగ్ బకాయిల విషయంలో కానివ్వండి, పిఆర్సీ విషయంలో కానివ్వండి, వీటిపై కూడా రసవత్తరంగా చర్చలు అయితే జరుగుతూ వస్తున్నాయి. మరి ఇందులో భాగంగా ఐఆర్ అయితే ముప్పై శాతం విడుదల చేయాలని మరి గతం నుంచి ఈ ఉద్యోగులంతా కూడా తెలియజేస్తూనే వస్తున్నారు. మరి రాబోతున్న ప్రతి ఒక్క జెన్యున్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే సంక్రాంతి సందర్భంగా నిజానికైతే బకాయిలతో పాటుగా ముప్పై శాతం ఐఆర్ అయితే ఇస్తారనుకున్నారు. కానీ తర్వాత అయితే ఇస్తారేమో అని చెప్పేసి అభిప్రాయపడుతున్నారు. అయితే ప్రభుత్వం కూడా అలానే చెప్పిందన్నమాట. ఈ రకంగానే బకాయిలు ఎంతో కొంత విడుదల చేసిన రకంగానే తర్వాత రానున్న రోజుల్లో ప్రతి ఒక్క సమస్యలకు కూడా చెక్ పెడతామని చెప్పేసి హామీలు అయితే ఇచ్చింది. మరి ప్రతి ఒక్క హామీలన్నీ కూడా నెరవేరుస్తామని ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. అయితే పీఆర్సీ అమలు మాత్రం ఆలస్యం అవుతున్న సందర్భంలో ముప్పై శాతం ఐఆర్ అయితే ఇవ్వాలని కోరుతున్న ప్రభుత్వం కానీ అడుగుతున్నారు ఉద్యోగులు, పెన్షనర్లు. కానీ ప్రభుత్వం మాత్రం పెడచెవినైతే పెడుతుంది. అయితే ఉద్యోగ పెన్షనర్ల మరి యొక్క సమస్యలన్నీ కూడా ఏవైతే ఉన్నాయో మరి పెన్షనర్లకు చెల్లించాల్సిన బకాయిలు పేరుకుపోయాయి. అయితే ఈ విధంగా మరి చూసినట్లయితే పదకొండవ పీఆర్సీ గడువు పూర్తయి ముప్పై నెలలు గడిచినప్పటికీ కూడా పీఆర్సీ ఏర్పాటు అయితే చేయలేదు. నిజానికైతే పీఆర్సీని అయితే ఖచ్చితంగా మరి ఏర్పాటు చేస్తారని అయితే సంక్రాంతి సందర్భంగా అనుకున్నారు. కానీ అది కేవలం కొంతవరకు మాత్రమే ప్రభుత్వం అయితే ముందడుగు వేసింది. పూర్తి స్థాయిలో వారికి కావలసిన బకాయిలను అయితే చెల్లించలేదు. అయితే రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులు, ఇతర ఉద్యోగులకు పాత పెన్షన్ను అమలు చేయాలి, మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను అమలు చేయాలని ఈ నెల ముప్పైవ తేదీన తహసీల్దార్లకు అయితే వినతి పత్రాలు సమర్పణ, ఫిబ్రవరి పదిన అన్ని జిల్లా కలెక్టర్ల వద్ద ధర్నా, ఫిబ్రవరి ఇరవై ఐదున చూసుకున్నట్లయితే కనుక చలో విజయవాడ నిర్వహిస్తున్నామని ఈ యొక్క సందర్భంగా తెలిపారు. మరి దీనికి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి, లైక్ చేయండి.